మన వైజాగ్లో hotel management and beautician courses నేర్చుకోవడానికి మంచి కాలేజ్ కోసం చూస్తున్నట్టయితే ఈ రీల్ మీకోసమే ఎండ్ వరకు చూడండి. ఇదే శ్రీ వెంకటేశ్వర గ్రూప్ ఆఫ్ టెక్నికల్ ఎడ్యుకేషన్. ఈ కాలేజ్ ని నైన్టీన్ నైన్టీ వన్ లో స్టార్ట్ చేశారు. రీసెంట్లీ వీళ్ళ దగ్గర స్పెషల్ గా hotel management and beautician courses అయితే లాంచ్ అయిపోతున్నారు. ఫస్ట్ హోటల్ మేనేజ్మెంట్ కోసం మాట్లాడుకుంటే ఐటీసీ ఫార్చ్యూన్, మేఘాలయ, డాల్ఫిన్, అంబికా సీగ్రీన్ లాంటి బిగ్ హోటల్స్ తో వీళ్ళు కొలాబరేట్ అయ్యారు. అండ్ అలాగే వన్ ఇయర్ మొత్తం ఫుల్ గా food production, six months F and B and six months front office కి ట్రైనింగ్ ఇస్తారు. ఇక్కడ మీకు వెల్ సర్టిఫైడ్ షెఫ్ చేత రెగ్యులర్ ప్రాక్టీస్ సెషన్స్ కూడా అవుతాయి. అండ్ అలాగే ఈ కాలేజ్ లో projector room, conference room, what not అవసరమైనవన్నీ ఉన్నాయి. హోటల్ మేనేజ్మెంట్ కోసం ఫుడ్ ప్రాసెసింగ్ ల్యాబ్ కూడా సపరేట్ గా ఉంది. Now coming to beautician course. ఈ కోర్స్ కోసం కూడా అవసరమైన ఎక్విప్మెంట్ మొత్తం ఇక్కడే ఉంది. ఈ కోర్స్ మీకు టీచ్ చేసే వాళ్ళు కూడా వెల్ ఎక్స్పీరియన్స్డ్ పీపుల్ మాత్రమే ఉంటారు. మెయిన్ పాయింట్ ఏంటో చెప్పనా, వీళ్ళు మీకు జాబ్ గ్యారంటీ కూడా ఇస్తున్నారు. మీరు ఈ కోర్సెస్ లో జాయిన్ అవుదామని చూస్తుంటే ఈ కాలేజ్ వాళ్ళు అడ్మిషన్స్ కూడా ఓపెన్ చేశారు. ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి. అండ్ మోర్ డీటెయిల్స్ కోసం మీ కాంటాక్ట్ నెంబర్స్ కి కాల్ చేసి కూడా కనుక్కోవచ్చు. కాలేజ్ పేరు గుర్తుంది కదా, శ్రీ వెంకటాక్షర group of technical education. Location మన వైజాగ్ మధురవాడ డిమార్ట్ దగ్గర ఉంటుంది. మీ బ్యాచ్ లో hotel management and beautician courses చేద్దాం అనుకున్న వాళ్ళందరికీ రీల్ని షేర్ చేయండి. And do follow Vizag Talks for more videos.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కళింగ వైశ్య బీసీ కార్పొరేషన్ డైరెక్టర్లకు సన్మానం. శాసనసభ్యులను మర్యాదపూర్వకంగా కలిసిన కళింగ వైశ్య కార్పొరేషన్ డైరెక్టర్లు కోరాడ శ్రీనివాసరావు, తంగుడు సంతోష్ కుమార్. విశాఖపట్నం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా నియమించిన రాష్ట్ర కళింగ వైశ్య బీసీ కార్పొరేషన్ డైరెక్టర్లకు బుధవారం నాడు ఘనంగా సన్మానం జరిగింది. విశాఖ జిల్లా కళింగ వైశ్య జిల్లా అధ్యక్షులు మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రాష్ట్ర కళింగ వైశ్య బీసీ కార్పొరేషన్ డైరెక్టర్ కోరాడ శ్రీనివాసరావు మరియు తంగుడు సంతోష్ కుమార్ మర్యాదపూర్వకంగా కలిసిన విశాఖ ఈస్ట్ శాసనసభ్యులు వెలగపూడి రామకృష్ణ బాబు బుధవారం కలవడం జరిగింది. ఈ సందర్భంగా కళింగ వైశ్య కార్పొరేషన్ డైరెక్టర్లు కోరాడ శ్రీనివాసరావు, తంగుడు సంతోష్ కుమార్ శాసనసభ్యులు వెలగపూడి రామకృష్ణ బాబు సాలువాతో సన్మానం చేయడం జరిగింది. అనంతరం మధురవాడ కళింగ వైశ్య వెల్ఫేర్ అసోసియేషన్ మరియు గ్రేటర్ విశాఖ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో డైరెక్టర్లు కోరాడ శ్రీనివాసరావు, తమ్ముడు సంతోష్ కుమార్ను ఘనంగా సత్కరించారు. ఈ కార్యక్రమంలో విశాఖ జిల్లా గౌరవ అధ్యక్షులు పెంటా చంద్రభూషణరావు, మధురవాడ కళింగ వైశ్య వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షులు కిల్లంశెట్టి రంగనాథం, ప్రధాన కార్యదర్శి పోట్నూరు గణేష్, గౌరవ అధ్యక్షులు భోగి సాంబశివరావు, టీవీర్ మూర్తి, జాయింట్ సెక్రటరీ ఊన్న బాలకృష్ణ, కోరాడ వెంకటరమణ, గ్రేటర్ యూత్ అసోసియేషన్ అధ్యక్షులు కోరాడ రామకృష్ణ, సెక్రటరీ సూరు చంద్రశేఖర్, గౌరవ అధ్యక్షులు లాడి సురేష్, వర్కింగ్ ప్రెసిడెంట్ గురుచరణ్, సాగర్ నగర్ అధ్యక్షులు పొట్నూరు బాబురావు, ఆరులోవా సంఘం అధ్యక్షులు వడ్డీ నాగరాజు, సెక్రటరీ వైశ్యరాజు రామరాజు, కొమాది సంఘం సెక్రటరీ కందుల సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
రకాల మాటలను నిజం చేస్తూ విద్యార్థుల్లో ఎల్లప్పుడూ ఆత్మవిశ్వాసాన్ని నింపుతూ we are the best అని చాటి చెబుతున్న విద్యా సంస్థ the globe school. రేపటి తరానికి ఉన్నత విలువలతో కూడిన విద్యార్థులను తీర్చిదిద్దాలనే ఆశయంతో మన మధురవాడ అయోధ్య నగర్లో ఉన్న the globe school ఇటీవల విడుదలైన ఎస్ఎస్సి ఫలితాలలో అత్యధిక మార్కులతో ఒక ప్రభంజనం సృష్టించింది. ఐదు వందల తొంభై రెండు మార్కులతో ఎస్ వినయ్ కుమార్, ఐదు వందల డెబ్బై ఆరు మార్కులతో కె అనంత్ సాయి, ఐదు వందల డెబ్బై మార్కులతో వై సాయి తేజ. వీటితో పాటు పదహారు మంది విద్యార్థులకు ఐదు వందల పైబడి మార్కులు, ఏడుగురు విద్యార్థులకు ఐదు వందల యాభైకి పైగా మార్కులు సాధించి తల్లిదండ్రులు తమపై ఉన్న నమ్మకాన్ని నిలబెట్టుకున్నారు. The globe school ఉపాధ్యాయ బృందం, సిబ్బంది మరియు చైర్మన్ బివి రావు గారు, కరస్పాండెంట్ అనురాధ గారు, ప్రిన్సిపల్ లలిత గారు. ఈ